ఈరోజు ఈ వీడియోలో నేను మీకు రెండు వందల గజాల్లో కట్టిన ఒక two B H K fully furnished house చూపించిపోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం బయట నుంచి చూడండి ఎంత బాగుందో ఎలివేషన్ డిజైన్స్ ఇదంతా కూడాని. అండ్ ఇది వచ్చేసరికి డిటీసీపీ లేఅవుట్లో అయితే ఉంది. చుట్టూరు చాలా వరకు అన్ని హౌసెసే, చాలా మంచి లొకేషన్లో కూడా ఉంది ఇల్లు అనేది. సో ప్రైస్ డీటెయిల్స్, అసలు మనకి ఇది ఎక్కడుంది, లోపల ఏ విధంగా ఇంటీరియర్ చేయించారు, ఇవన్నీ కూడా క్లియర్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొత్తగా ఇల్లు తీసుకున్న వారికి కూడా వీలైతే షేర్ చేయండి. డిజైన్స్ ఎలా చేయించుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా చెప్తాను ఈ వీడియోలోని. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా తీసుకున్నారు దీనికి. ఇక్కడ కొలతలు కూడా చాలా బాగా వచ్చాయి. ముప్పై ఆరు ఇంటూ యాభై కొలతలతో అయితే ఇచ్చారు. ఇది పార్కింగ్ చూడండి ఎంత స్పేషియస్గా వచ్చిందో, ఆ లైట్స్ తోటి, ఆ ఫ్రంట్ సైడ్ ఆ టైల్స్ ఫినిషింగ్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది. ఇదంతా టోటల్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైల్స్ యూజ్ చేశారు. ఈ పక్కన చూసుకున్నట్లయితే మెట్లు ఇచ్చేసారు. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. నార్త్ వైపు చూసుకున్నట్లయితే three feet three inches set back ఇచ్చారు. మొత్తం ఇదంతా కూడా టేక్ డోర్ ఇది. సో ఇలా లోపల రాగానే హాల్లోకి వచ్చేస్తాం మనం. ఇక్కడ ఒక మంచి టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు చూడండి. డిజైన్ ఎంత బాగుందో. ఆ టీవీ యూనిట్ డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్లో యూజ్ చేసిన కోలైటింగ్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. సో మనకి ఆ సెంటర్లో సీలింగ్లో జాయ్ వర్క్ కూడా చేంజ్ చేశారు వీళ్ళు. ఆ బాక్సెస్ మాదిరి కనపడింది కదా, టాప్లో అంతా కూడా జాయ్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. అండ్ ఇందులో టూ విండోస్ వచ్చేసాయి. ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే విండో కూడా త్రీ డోర్స్ విండో తీసుకున్నారు. వెలుతురు కూడా బాగా వస్తుంది. అలా త్రీ డోర్స్ విండోస్ తీసుకుంటే ఇంట్లోకి బాగా ఎక్కువ వెలుతురు వస్తూ ఉంటుంది. ఈ టీవీ యూనిట్కి మనకి పక్కన చూస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే తీసుకున్నారు. అండ్ సెంటర్లో ఇదంతా కూడా టీవీ యూనిట్ ఇది. సో ఈ టీవీ యూనిట్ టాప్లో సిఎన్సి కటింగ్ కూడా వచ్చేసింది డబ్ల్యూపీ షీట్ తోటి, బ్యాక్గ్రౌండ్ లైటింగ్ తోటి. అండ్ ఇక్కడ మనకి లామినేట్ ఫినిషింగ్ కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇది కలర్ వచ్చేసరికి వుడెన్ ఫినిష్ టైప్లో అయితే కనబడుతుంది కలర్ అనేది. అండ్ ఇవి డ్రాయర్స్, ఇవి ప్లెయిన్ వైట్ కలర్ తీసుకున్నారు. డిజైన్ చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. డ్రాయర్స్ ఇవన్నీ కూడా చూసుకోండి. ఇల్లు వచ్చేసరికి మనకి నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే ధనలక్ష్మీపురంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది డిటీసీపీ లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. బయట ఫార్టీ ఫీట్ రోడ్స్ రావడం జరుగుతుంది. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్. నేను పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు వ్యూ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు చాలా క్వాలిటీ ఉంది వర్క్ మొత్తం అంతాని. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది పదమూడు పది బై పద్నాలుగు ఒకటి సైజ్ ఉంటుంది రూమ్ అనేది. అండ్ సీలింగ్ లైటింగ్ చూడొచ్చు. అండ్ ఆ డిజైన్ కూడా కటింగ్ డిజైన్ చూడండి, యూ షేప్ డిజైన్ తీసుకున్నారు వీళ్ళు.
అండ్ ఇది వార్డ్రోబ్ ఫ్రెండ్స్. ఇది బీరువా దగ్గర చూసారు కదా, కొంచెం ఎత్తుగా చేశారు. బీరువా మనకి సరిపోయే విధంగా అక్కడ కొంచెం ఎత్తుగా అయితే ఇచ్చారు అక్కడ. సో కొంతమంది ఇవి చిన్న చిన్న బీరువాలు ఉంటాయి కదా, పెట్టుకున్నప్పుడు ఇబ్బంది పడతారని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేసారు ఇక్కడ ఒకటి. వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ స్లైడింగ్ ఇచ్చారు. అంతా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు అయితే ఇచ్చేసారు. నెల్లూరు ధనలక్ష్మీపురంలో అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. బీరువా పెట్టుకునే ప్లేస్ చూడండి ఇక్కడ, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. సో కొంతమంది ఇక్కడ ఎలా తీసుకోవడం లేదు, నార్మల్ ప్లెయిన్గా తీసేస్తున్నారు. తర్వాత మనం బీరువా పెట్టుకున్నప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటున్నారు కొంతమంది అయితే కనుక. సో ఇది వీళ్ళు ముందే ఆలోచించి ఈ విధంగా తీసుకున్నారు వీళ్ళు. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము, టాప్లో కూడా స్టోరేజ్ స్పేస్ ఇచ్చేసారు చూడండి అక్కడ. గుమ్మాల గ్రానైట్ కూడా మంచి డిఫరెంట్ మోడల్ తీసుకున్నారు చూడండి. ప్లెయిన్ బ్లాక్ కాకుండా మోడల్ బాగుంది ఇది, గుమ్మాలకి యూజ్ చేసిన గ్రానైట్ది. అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది నాలుగు పదకొండు బై ఏడు సైజులో అయితే ఉంటుంది. దగ్గర దగ్గరగా ఐదు అడుగులు వెడల్పు వచ్చేసింది ఇది. వాల్ టైల్స్ చూడండి ఎంత బాగున్నాయో. బ్లూ అండ్ వైట్ కలర్ థీమ్లో బాగున్నాయి టైల్స్ డిజైన్ అనేది. అండ్ ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చేసారు, టాప్లో మిర్రర్ ఇచ్చేసారు. బాత్ సెన్స్ కంపెనీ అయితే యూజ్ చేశారు వాష్ బేసిన్ అనేది. అండ్ ఈ ట్యాప్స్ ఇక్కడ యూజ్ చేసినవి చూడండి, మంచి బ్రాండెడ్ ఐటమ్ అయితే యూజ్ చేశారు. జాగ్వార్ కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి జాగ్వార్ కంపెనీ ఇది ట్యాప్స్ అనేవి. సో కమోడ్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. సో పదండి ఇప్పుడు మనం తిరిగి హాల్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ మనం హాల్లో ఇందాక మీరు చూసారో లేదో తెలియదు కానీ స్టార్టింగ్ మెయిన్ డోర్ తీయగానే మనకి ఒకటైతే కనపడుతుంది చూడండి, చిన్నది పార్టీషన్ మాదిరి. కానీ ఈ పార్టీషన్లో వీళ్ళు ఏంటంటే చిన్నది ఏదన్నా మనకి ఐడల్స్ కానీ ఫోటో ఫ్రేమ్స్ కానీ ఇట్లాంటివి పెట్టుకోవడం కోసం ఏంటంటే చిన్నది మనకి చేయించడం జరిగింది ఇక్కడ. ఇదిగోండి. సో బ్యాక్గ్రౌండ్ లైటింగ్ సైడ్ ఏంటంటే చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు. ఏదైనా ఐడల్స్ ఉంటాయి చూసారు కదా, బొమ్మలు లాంటివి, అట్లాంటివి పెట్టుకోవడం కోసం, లేదంటే ఏదైనా విగ్రహాలు లాంటివి మాదిరి కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. సో కింద డ్రాయర్స్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు. సో చాలా బాగుంది. అండ్ ఈ పార్టీషన్ చూసారు కదా, ఐడల్స్ ఇట్లాంటివి పెట్టుకోవడం కోసం స్పెషల్గా అయితే డిజైన్ చేయించారు వీళ్ళు. వర్క్ చాలా ప్రీమియంగా అయితే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఒకసారి నేను మీకు ఇంటి ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా ఇప్పుడే మీకు చెప్తున్నాను చూడండి. ఇది టోటల్గా రెండు వందల గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఇరవై ఐదు అంకణాలు అయితే రావడం జరుగుతుంది. సో దీని ప్రైస్ వచ్చేసరికి డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లాగే ఇదే విధంగా ఏదైనా హౌస్ సేల్స్ చేద్దాం అనుకున్నా కూడా వీడియో కింద ఉన్న ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
సో దీనికి పక్కనే మనకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు, అది కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసరికి ఐదు బై ఆరు ఏడు సైజులు అయితే ఉంటుంది. బాత్రూమ్స్ రెండు కూడా పెద్ద పెద్ద బాత్రూమ్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. టైల్కి యూజ్ చేసిన కలర్స్ చూడండి, నావీ బ్లూ టైప్లో తీసుకున్నారు. సో ఐటమ్స్ అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ ఇవి. సో మనం సొంతంగా కట్టుకుంటే ఎంత క్వాలిటీగా ఉంటుందో అంత క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తారు ఫ్రెండ్స్ ఈ హౌస్ మొత్తం అంతా కూడా వీళ్ళు. సో చాలామంది మన సబ్స్క్రైబర్స్ చాలా సిటీస్ నుంచి అయితే హౌసెస్ పెట్టండి అని చెప్పేసి అయితే కామెంట్ చేస్తున్నారు. సో కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్, బట్ పెట్టడానికి మేము చూస్తున్నాము. మంచి మంచి హౌసెస్ వస్తే తప్పకుండా పెడతాము. అన్ని కామెంట్స్ చూస్తున్నాము, మా మా ఊర్లో పెట్టండి అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో తప్పకుండా ట్రై చేస్తాం ఫ్రెండ్స్, మంచి మంచి హౌసెస్ వస్తే తప్పకుండా పెడతాము. ఈ పక్కన చూసుకున్నట్లయితే కిచెన్ డైనింగ్ ఏరియా ఇచ్చేసారు. ఇది స్టాండర్డ్గా ఉంటుందని చెప్పేసి డైనింగ్ టేబుల్ ఈ విధంగా తీసుకున్నారు వీళ్ళు. టాప్లో మనకి గ్రానైట్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మనకి వెనటీ యూనిట్ అయితే ఒకటి రావడం జరిగింది చూడండి. కలర్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే white and navy blue colour అనేది చాలా చోట్ల అయితే సెట్ అయిపోతూ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కూడా అదే థీమ్లో తీసుకున్నారు వీళ్ళు. సో ఇప్పుడు పదండి ఇక్కడ మీకు కిచెన్ చూపిస్తాను. సో ఈ కిచెన్ వచ్చేసరికి ఆరున్నర అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు చూసుకున్నట్లయితే బాగా ఎక్కువగానే ఇచ్చారు, పదమూడున్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది. అండ్ ఇక్కడ కలర్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక సైడ్ వచ్చేసరికి వైట్ తీసుకున్నారు, ఇంకొక సైడ్ వచ్చేసరికి లైట్ లావెండర్ కలర్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. సో సీలింగ్ డిజైన్స్ కూడా బాగున్నాయి. సో సింపుల్గా డీసెంట్గా ఉంది ఇల్లు మొత్తం అంతా కూడా ఇది. అండ్ ట్యాప్స్ చూస్తున్నారు కదా, ఇది కూడా జాగ్వార్ కంపెనీ ట్యాప్స్ ఇవి. వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. అండ్ ఈ గ్రానైట్తోనే ఇచ్చారు షింక్ కూడా. నార్మల్గా ఎస్ఎస్ ఇస్తే పాడైపోతుందని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు. బ్యాక్ సైడ్ అంతా కూడా స్టోరేజ్ స్పేస్ ఇది. అండ్ గ్లాస్ డోర్స్ ఇచ్చారు ఇక్కడ. అంతా glossy finishing type laminate use చేశారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్యాబర్ కంపెనీకి సంబంధించిన చిమ్నీ అయితే ఇస్తున్నారు వీళ్ళు. ఇది కూడా ఫ్రీగా ఇస్తున్నారు వీళ్ళు. అండ్ కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ త్రీ ఫీట్ వదులుకోండి. ఇలా చిమ్నీ పెట్టించుకుందాం అనుకుంటే అట్లీస్ట్ ఒక మూడు అడుగులు ప్లేస్ అనేది వదులుకోవాలి. అండ్ ఇది వాల్యూ ఏంటిది. సో మనం చిన్న చిన్న ఐటమ్స్ రెగ్యులర్గా యూజ్ చేసే ఐటమ్స్ ఏంటంటే ఇక్కడ పెట్టుకోవడం కోసం ఈ మాదిరి తీసుకున్నారు. హింజెస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ అన్నీ కూడా సాఫ్ట్ క్లోజర్స్ డోర్స్ ఇవి, మీరు చూసుకోండి. అండ్ ఈ పక్కన చూడండి పూజ మందిర్ ఇచ్చారు ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా అయితే ఉంది చూడండి. స్క్వేర్ షేప్లో ఆ కటింగ్ డిజైన్ బాగుంది, ఆ గంటలు ఇవన్నీ కూడాని. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది, వైట్ అండ్ లావెండర్ కలర్ అనేది చాలా బాగుంది. కొత్తగా ఇల్లు తీసుకున్న వారు కానీ కట్టించుకునే వాళ్ళు ఉంటారు చూసారు కదా, వాళ్ళైతే ట్రై చేయండి, బాగుంటుంది ఇది.
అండ్ ఇది వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్ ఇది. సో ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబరు డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఆ పక్కన కూడా డోర్ ఇచ్చేసారు, అటు నుంచి కూడా రావడం ఉంటుందని చెప్పేసి. ఇది three feet ten inches width ఉంటుంది ఫ్రెండ్స్. ఈస్ట్ సైడ్ వదిలిన ప్లేస్ ఇది. సౌత్ సైడ్ వచ్చేసరికి వన్ ఫీట్ ఫోర్ ఇంచెస్ వదిలారు. అండ్ పక్కన బోర్ ఇచ్చేసారు చూడండి ఈశాన్య మూలన. ఇది three feet three inches north వైపు. సో పదండి ఇప్పుడు మనం పైకి అయితే వెళ్దాము. ఏరియా ఎలా ఉంది ఏంటి ఇదంతా కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇంత మంచిగా ఇంత క్వాలిటీగా ఇంటీరియర్ వర్క్ అనేది మీ ఇంటికి చేయించుకుందాం అనుకుంటే కనుక మా నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇంటీరియర్ వర్క్ కావాలన్నా, హౌస్ ప్లానింగ్స్ కావాలన్నా, కన్స్ట్రక్షన్ కావాలన్నా దేనికన్నా కూడా మీరు మన ఛానల్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది పార్కింగ్ ఏరియా. ఇందాక మీకు కొలతలు చెప్పలేదు. ఇది పదిహేను నాలుగు బై పద్నాలుగు ఒకటి సైజ్ వచ్చింది పార్కింగ్ ఏరియా అనేది. మిడిల్ ల్యాండింగ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక ఆరు అడుగులు వెడల్పుతో అయితే తీసుకున్నారు. సో కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు అట్లీస్ట్ ఒక ఆరు అడుగులు వెడల్పు ఉండేలా చూసుకోండి మెట్ల ల్యాండింగ్ అనేది. లేదు అనుకుంటే ఐదు అడుగులు లేదంటే ఐదున్నర ఇట్లా ఉండాలి. నాలుగు అడుగులు మెట్ల ల్యాండింగ్ తీసుకున్నాం అంటే చాలా అంటే చాలా చిన్నదైపోతుంది. అట్లీస్ట్ ఐదు అడుగులు పైన ఉండేలా చూసుకోండి మెట్ల ల్యాండింగ్ ఎప్పుడైనా తీసుకునే వాళ్ళు. సో రైట్ పైకి అయితే వచ్చేసాము. చుట్టూరు అంతా కూడా చూసుకోండి ఫ్రెండ్స్, అన్ని హౌసెస్ డిటీసీపీ లేఅవుట్లు అయితే ఉండడం జరిగింది. అండ్ దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు ఇంటికి. సో వాటర్ ట్యాంక్ ఇవన్నీ ఇచ్చేసారు. అన్నీ కూడా హౌసెస్ ఫ్రెండ్స్, ఇక్కడ అన్నీ కూడా చూసుకోండి ఒకసారి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఇల్లు కోసం తీసుకుందామని చెప్పి చూస్తుంటారు కదా, వాళ్ళకి వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇల్లుల కోసం చూస్తే ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.